నమస్తే, welcome to GTV Telangana news. రాజ్యాంగ విరుద్ధంగా ఎస్టీ జాబితాలో కొనసాగుతున్న లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల నవంబర్ 23న ఉట్నూరులోని ఎంపీడీఓ గ్రౌండ్స్ లో ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఆదివాసీల ధర్మ యుద్ధం భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సభను విజయవంతం చేయాలని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ లో ఆదివాసీ సంఘం నాయకులతో కలిసి తుడం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడెం గణేష్ వాల్ పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Telangana రాష్ట్రంలో అనేక సంవత్సరాల నుంచి లంబాడ సోదరులు చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఆదివాసీ తెగలకు అందవలసిన రిజర్వేషన్లు, విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి, అభివృద్ధి, సంక్షేమ పథకాలన్నీ కూడా లంబాడ సోదరులే అనుభవిస్తూ నేడు ఆదివాసీలకు తీవ్ర నష్టం చేస్తూ వస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఆదివాసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా తాము చేస్తున్న ప్రజా న్యాయ రాజకీయ పోరాటాలకు అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు, బుద్ధిజీవులు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు సహాయ సహకారాలు అందించి ఉట్నూరులో ఈ నెల 23న జరిగే ఆదివాసీల ధర్మయుద్ధం భారీ బహిరంగ సభకు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తుడుం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడం గణేష్ తో పాటు ఆదివాసీ సంక్షేమ పరిషత్ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కుమ్రా శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెట్టి మనోజ్, విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సలాం వరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసీ. హలో ఆదివాసీ. హలో ఆదివాసీ. ఆదివాసీల ధర్మ యుద్ధ సభను
3 తారీఖు నేటి ఉట్నూర్ ఎంపీడీఓ గ్రౌండ్స్ నగా లమ్మాడుకుని ఎస్టీ జాబితాలు తెండనైంజరే ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంన సమన్వయ కమిటీ ఆధ్వర్యంనే అగా సభ ఇరువలాత. కాబట్టి తేనుకు దేశంలో అనేక రాష్ట్రాలలో అనేక ప్రాంతాలను చాలామంది ప్రొఫెసర్స్కు, మేధావులకు, ప్రజాప్రతినిధులకు ఆనే మిగతా వర్గాల మేధావులకి వాసేరు మంతేరు. కాబట్టి Telangana రాష్ట్రం నగ మన వాళ్ళ ఆదివాసీ సమాజం విజ్ఞప్తి కీసేరు బతలితకే బత్తే లమ్మడకు మావ రిజర్వేషన్స్ ఫలాలకు మొత్తం గిరి నేడు అటెండర్ తాల్తే ఐఏఎస్ ఏవనలు, వార్డు మెంబర్ తాల్తే మినిస్టర్ ఏవనలు గిరే 50 సార్లు గిరి మా రిజర్వేషన్ మొత్తం గిరి ఊరు లూటికీసి తింజర్ మంతేరు. కాబట్టి ఊరు చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా నేడు ఎస్టీ జాబితాగా మంజి మాకు వాయువలికి సముద్ర గిరి ఊరు తింజర్ మంతేరు. కాబట్టి దేనికి ప్రతి గూడ వాడ నార్ నాట్నల్ నేండు పాట్ల వ్యవస్థ ఆయి, రాయి సెంటర్ వ్యవస్థ ఆయి, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు, ఉద్యోగస్తులకు, మేధావులకు, మహిళలకు, విద్యార్థి సంఘాలకు, యువజన, కార్మిక, కర్షక సంఘాలకు సమ్దిర్గిరే నేండు మోటివేషన్ ఆసి మరటు మనందిర్గిరే బత్తే 23 తారీఖునగ జరగవలు ఆదివాసీల ధర్మయుద్ధ సభ మంతయే తానుకు పెద్ద ఎత్తున తరలివాసి ఆ సభతును విజయవంతం కియాన ఇంజరే నేండు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపు సీసేరు మంతం, విజ్ఞప్తి కీసేరు మంతం. కాబట్టి తప్పకుండా న్యాయ పోరాటము, ప్రజా పోరాటము, రాజకీయ పోరాటము మూందుగిరే సమన్వయం కీసరే మరటి సొంజేరు మంతటు. కాబట్టి ఇది ప్రజా పోరాటమును మిరటు సమ్దిర్గిరే పెద్ద ఎత్తున Telangana రాష్ట్రంనగ మనవలిరు గోండ్, కొలాం, తోటి, పర్దాన్, నాయకపోడ్, ఆంద్, కోయ, ఈను కొండారెడ్డు, సెంచులు సమ్దిర్గిరే పెద్ద ఎత్తున తరలివాసి ఆదివాసీల ధర్మయుద్ధ సభతును విజయవంతం కీకిటింజరే సమ్దిర్కు నన్ను కొరంగ్యం కీసి విజ్ఞప్తి కీసి వెహ్చెర్ మంతం. జై ఆదివాసీ, జై కొమరం భీం. లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని ఏకైక డిమాండ్తో ఈ నెల 23 తారీఖు ఉట్నూరు ఎంపీడీఓ గ్రౌండ్లో ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఆదివాసీల ధర్మయుద్ధ సభను నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి దీనికి వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాల నుండి కూడా అనేక మంది బుద్ధిజీవులు, మేధావులు, రాజకీయ పార్టీల నాయకులు అందరూ కూడా ఈ సభకు హాజరవుతున్నారు. కాబట్టి తప్పకుండా ఏదైతే ఈ ఆదివాసీల ధర్మయుద్ధ సభ ఉన్నదో Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, బుద్ధిజీవులు, ఆదివాసీ తొమ్మిది తెగల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఆదివాసుల ధర్మయుద్ధ సభను విజయవంతం చేయాలని ఈరోజు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ ఇవాళ లంబాడాలు చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఇవాళ 50 సంవత్సరాలుగా ఆదివాసీ తెగలకు అందవలసినటువంటి రిజర్వేషన్తో పాటు అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు, విద్య, ఉద్యోగ, ఉపాధి, అన్ని ఉపాధి అవకాశాలను కూడా వాళ్ళే కొల్లగొడుతూ దోచుకుపోతున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా మేలుకొని ఎవరైతే రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఇవాళ ఎస్టీ జాబితాలో కొనసాగుతూ వస్తున్నారో వాళ్ళను వెంటనే ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి మేము ఇవాళ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క పోరాటానికి ఇవాళ SC, ST, BC, minority వర్గాల ప్రజలందరూ కూడా ఇవాళ మేము న్యాయ పోరాటము, రాజకీయ పోరాటము, ప్రజా పోరాటాలు ఈ మూడింటిని సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి దీనికి అన్ని వర్గాల ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క మనం చేస్తున్న న్యాయ పోరాటానికి సంపూర్ణంగా మద్దతు తెలియజేసి ఈ యొక్క ఆదివాసుల ధర్మయుద్ధ సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
చలో ఆదివాసీ, చలో.